పొటాష్లు అందకపోవడం వల్ల మనకి మొక్కని పెరగకపోవడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు జాగ్రత్త పడండి కొన్ని విషయాల్లో. ఎందుకు అంటే ఫ్రెండ్స్, మనము మొక్క వేయడమే సంబరం కాకుండా మనకి ఎటువంటి మొక్కకి యొక్క పోషకాలు ఇవ్వడం అనేది మెయిన్ పాయింట్ అది. కాబట్టి మీరు చూస్తున్న మనకి సాయిల్ స్టార్ మరి ఏమో ఫిలెక్స్ అంటే ఇది మీకు చూపిస్తాను. అంటే ప్రజెంట్ నేనే వచ్చేసి అయితే హ్యూమి ప్రో అయితే వేసుకుంటాను. హ్యూమి ప్రో మరియు ఫిలెక్స్ అయితే వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి ఒక ఎకరానికి వచ్చేసి 2 బ్యాగులు అయితే వేసుకోవాలి. ఒక బ్యాగ్ వచ్చేసి 200 200 అయితే ఉంటుంది కాబట్టి 400లో అయిపోతుంది ప్రజెంట్. సో ఇది మనకి వచ్చేసి మాత్రానికి మీకు చూపిస్తా ఇట్లండి, మీకు సాయిల్ స్టార్ అని చెప్పేసి చూడండి, ఇది సాయిల్ స్టార్. ఇది వేయడం వల్ల మనకి ఎటువంటి అంటే అసలు ఒక మొక్కకి ఎటువంటి ఖనిజాలు కావాలో అన్నీ కూడా మనకి దొరుకుతాయి ఇందులో. ఎందుకంటే మొక్క ఎదగడానికి మరియు మొక్క యొక్క బ్రాంచెస్ రావడానికి, మొక్క యాక్టివ్గా ఉండడానికి, మొక్క ఎటువంటి మనం చూసుకున్న లోపల కూడా నెంబర్ వన్ రిజల్ట్ మనకి 20 డేస్ దాకా మీరు ఎటువంటి మందు కూడా వేయాల్సిన అవసరం లేకుండా నెంబర్ వన్గా రిజల్ట్ అయితే ఉంటుంది. మనం ఎన్ని ఫెర్టిలైజర్స్ పైన ఉపయోగించుకున్నా కూడా మనకి మొక్క కంటూ మనకైతే న్యూట్రియన్స్ అయితే లోపల ఉండాలి కదా, అవన్నీ కూడా మనకి ఒక ఈ సాయిల్ స్టార్ అనే మందులో మనకి ఉంటుంది. ఎందుకంటే గుల్కల్ టైప్స్ మన స్టోన్స్ టైప్గా అయితే ఉంటుంది. ఒక స్టోన్స్ టైప్గా వేసుకున్న ఇట్లా వేసి చల్లుకోవాలండి. ఎలా చల్లుకోవాలి మీకు చూపిస్తాను. అయితే మరి ఇంకోటి మనం డిఏబి కూడా నేను వేసుకుంటాను. డిఏబిలో ఈ మూడు కూడా మనం యాడ్ చేసుకోవాలి ఖచ్చితంగా. డిఏబి ఎందుకంటే మనం మొక్కకు ఎక్కువ ఎదుగుదలకి మరియు ఆరోగ్యంగా ఉండడానికి డిఏబి చేసుకోవాలి. భూసారాన్ని చల్లుకోవడానికి అయితే నేను ఉపయోగిస్తాను. 10-26 కానీ డిఏబి కానీ రెండింటిలో ఏదో ఒకటి చల్లుకోవాలి మనము. ఆ రెండింటిలో అయితే నేను సాయిల్ స్టార్ను మరియు హోమియోప్రో అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ మూడు వేసుకుంటే నేను యొక్క దుక్కిని మనకి స్ట్రాంగ్గా ఉండడానికి, దుక్కి యొక్క బలాన్ని పెంచుకోవడానికి అయితే నేను ఏం చేస్తున్నాను. మరంటే ఈ మూడు కూడా చల్లుకొని నేను చల్లుకున్న తర్వాత యథావిధిగా నేను ట్రాక్టర్ యొక్క బోధ తీసుకుంటాను.
ఫ్రెండ్స్, ఈరోజు నేను
తీసుకున్న తర్వాత నేను మల్చింగ్ మరియు డ్రిప్ అయితే వేసుకున్న తర్వాత ఒక 3 and 4 డేస్లో తర్వాత నేను మిర్చి సాగు చేస్తున్నాను. అంటే ఈ వీక్లో కంపల్సరీ నేను వేసుకుంటా. ఈ వీక్లో సోమవారం కానీ మంగళవారం కానీ వచ్చే వారం కానీ వేసుకుంటా కంపల్సరీ. ఎందుకంటే మనం అడుగు మందు వేసుకున్న తర్వాత మ్యాక్సిమం 3-4 డేస్ అయినా ఉండాలి. ఎందుకంటే ఆ యొక్క వేడి అనేది ఉంటుంది కాబట్టి మనము అడ్డగా అదే రోజు వేసుకోకూడదు. మల్చింగ్ పేపర్ డ్రిప్ వేసుకున్న తర్వాత 3 and 4 డేస్లో వేసుకోవాలి కాబట్టి వేడి అనేది పోవాలి. కాబట్టి వన్ టైం అయితే ఖచ్చితంగా డ్రిప్ సిస్టమ్ విడిచిపెట్టాలి, ఒక వాటర్ విడిచిపెట్టాలి. సో ఇప్పటి నుంచి మనము డే బై డే వీడియోస్ తీస్తూ ఉంటాం మనం. ఎందుకంటే ప్రతిదీ కూడా మీకు చెప్తాను, ఏ మందు ఏ టైంలో కొట్టుకోవాలి. చాలా మంది చెప్తూనే ఉన్నాను, మీరు చూస్తూనే ఉన్నారు. బట్ వేరే వేరే వాళ్ళు చెప్తున్నాను. ఎందుకంటే మనము మన స్టేజ్ అని కాకుండా వేరే వాళ్ళు వేరే స్టేజ్ కూడా వేసుకుంటారు మొక్కలు అనేది. మనలాగే అందరూ ఒకే స్టేజ్ వేసుకోరు కదా. కాబట్టి సో మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే మీరు ఆ యొక్క కామెంట్ చేయండి, లేకుంటే రిప్లై ఫోన్ అయినా చేయండి, దానికి రిప్లై కూడా నేను ఇస్తాను. ఎందుకంటే మనకి ఎవరు ఒకే అందరూ ఒకే తీరుగా వేసుకోరు కదా. ఒకరు కొంచెం ముందు ఉంటుంది, 10 డేస్ ముందు ఉంటుంది, 20 డేస్ ముందు ఉంటుంది. నేను ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నేను వర్షాలు రావడంతో మనకి మొక్కజొన్న సాగు ఉంది కానీ మొక్కజొన్న సాగు అయిన తర్వాత నేను ప్రజెంట్ అయితే నేను మొక్కజొన్న మిర్చిని వేసుకోవడం జరుగుతుంది. కాబట్టి సో నాకు కొంచెం లేట్గా అయింది కాబట్టి లేట్ అయినా సరే ఇప్పుడు లేటెస్ట్గా అందరితో పాటు ఈక్వల్గానే ఉన్నా. ఎందుకంటే వర్షం రావడంతో పాపం ముందు తీసుకున్న వాళ్ళు కూడా చాలా వరకు మొక్క చనిపోయింది, వేసుకున్న వాళ్ళు కూడా దున్నేయడం కూడా జరిగింది. అది కూడా నేను ఒక వీడియోలో నేను పెడతాను, అక్కడ పక్కన వీడియో పెడతాను. ఎందుకంటే చాలా నేను చూస్తున్నాను, దగ్గర దగ్గర మా రిలేషన్లో కూడా చాలా మంది కూడా నేను దున్నేయడం జరిగింది. వాళ్ళు చాలా మంది ఆ యొక్క భూమిలో యొక్క వాటర్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు మళ్ళీ రీబ్యాక్ దున్నేయడం జరిగింది. మళ్ళీ రోటర్ వేసి మళ్ళీ రీబ్యాక్ మళ్ళీ వేస్తున్నారు వాళ్ళు. సో ఇప్పుడు మనం ప్రజెంట్ మొక్కజొన్న వేసుకున్నాం కాబట్టి అది ఆ క్రాప్ అయిపోయి మనకి అంతర పంట అయిపోయి మళ్ళీ మళ్ళీ కంటిన్యూగా మనం మిర్చి సాగు అయితే వేస్తున్నాం కాబట్టి నెంబర్ రిజల్ట్ ఉంటుంది. అక్కడ నెంబర్ రిజల్ట్ కోసం మొక్క ఎక్కడ మనకి అప్ అండ్ డౌన్ అవ్వకుండా మనకి అదే స్టెప్లో రావడానికి మళ్ళీ ఎక్కువ హై స్పీడ్ మనకి మంచిగా ఆరోగ్యంగా ఉండడానికి కూడా మనకి ఎక్కువ 5 స్టార్ సాయిల్ అయితే మనది వేసుకుంటాము. అది ఒక బ్యాగ్ కూడా మీకు మెన్షన్ చేస్తాను. ఎందుకంటే ఇలా చూపిస్తున్న ఒక సంచిలో అంటే మేము నా దగ్గర నేను ఒక 40 kg నేను తీసుకోవడం జరిగింది. ఎందుకంటే నేను పప్పాయి కాబట్టి మిర్చి కాబట్టి అన్నిటికీ మనకి పనికొస్తుంది కాబట్టి ఒక 40-50 kg bag తీసుకోవడం వల్ల మనకి తక్కువగా ఖర్చు అవుతుంది. ఎందుకంటే మనం 10 kg bag తీసుకుంటే ఎక్కువ రేటు ఉంటుంది కాబట్టి మనకి మ్యాక్సిమం 25 kg bag కానీ 50 kg bag తీసుకుంటే మనకి తక్కువలో కాస్ట్ కొంచెం తక్కువ అయ్యి మనకి, ఎందుకంటే మనకి అన్ని పంటలకు మనకి పనికొస్తుంది కాబట్టి నేను తీసుకున్నాను 50 kg bag తీసుకోవడం జరిగింది. సరే, మీకు కూడా ఎవరికైనా సరే 5 స్టార్ కావాలి అంటే దానికి రిజల్ట్ అనేది మీకు చెప్తూ ఉంటాను ప్రతిసారి. మీకు ఎవరికైనా సరే 5 స్టార్ కానీ ఏదైనా కావాలి అంటే 5 స్టార్ సాయిల్ మందు కావాలి బయట అంటే మీకు కంపల్సరీ నాకు కామెంట్ చేయండి. ఆ నెంబర్ యొక్క నీకు పంపిస్తాను, మీకు మందు అయితే పంపించడం జరుగుతుంది నేను కంపల్సరీగా. ఫ్రెండ్స్, అది ఒక మందు వేసుకుంటే ఫ్రెండ్స్ ఎప్పుడు వేసుకునే ముందని కాదు, వేసుకున్న తర్వాత కూడా మీరు వేసుకోవాలి ఖచ్చితంగా. వేసుకోకపోతే మనం మీకు చాలా అంటే చాలా కొంచెం వెనకబడిపోతారు. ఎందుకంటే ఆ యొక్క మందులో మనకి యొక్క గుళికల్లో ఉన్న పవర్ ఏంటంటే అంత పవర్, హ్యూమిడిటీ పవర్ అంత ఉంటుంది మనకి. ఎందుకంటే అది చాలా బెటర్గా పనిచేస్తుంది. మనం వేసిన 2 or 3 days తర్వాత నుంచి మీరు అప్లోడ్ అంటే ఆ మొక్క అనేది చూసుకోండి, ఆ మొక్క యొక్క స్థితి చూసుకుంటే మీరు చాలా వరకు బెటర్గా కనిపిస్తుంది. మీకే మీ వరకు మీకే అబ్జర్వేషన్ ఉంది. మొక్క ఎట్లా మనకి బెండ్ అవుతుందో అంటే మొక్క యొక్క యాక్టివిటీగా లేకుండా ఉన్నదనుకో, నేను చెప్పిన 5 స్టార్ అనే మందు అయితే వేసుకోండి ఖచ్చితంగా. నేను చెప్తున్నాను, మన సబ్స్క్రైబర్ చెప్తున్నా, కొత్తగా ఎవరైనా చూసింటే వాళ్ళు కూడా చేసుకోండి ఖచ్చితంగా. ఈ యొక్క 5 స్టార్ను మరియు మీ యొక్క పంట ఏ స్టేజ్లో ఉంటే ఆ యొక్క స్టేజ్ నాకు చెప్పండి కంపల్సరీ. ఆ యొక్క స్టేజ్లో నేను కలపమని చెప్తాను. వేరే అడుగు మందు ఆ అడుగు మందులు కలుపుకొని వేసుకొని చల్లుకోండి. చల్లుకున్న 1 వీక్లో మీరు చూడండి, ఆ యొక్క అబ్జర్వేషన్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ నేను చెప్పిన మందే యూజ్ చేస్తాను. ఎందుకంటే ఫ్రెండ్స్, మనం వాడే మందు ప్రతిదీ కూడా నెంబర్ 1 క్వాంటిటీ మందే వాడతాం కాబట్టి అది కంపల్సరీ ఉండే ప్రభావం ఉండే మంది కాబట్టి మీకు చెప్తున్నాను. మళ్ళీ ఇప్పుడు ఈ మందు చల్లేసిన ఒక 10 నిమిషాల తర్వాత నాకు టాటర్ రావడం జరుగుతుంది. ఆ టాటర్ బోధ తీయడం జరుగుతుంది. ఆ బోధ కూడా ఒక వీడియో అంటూ పెడతాను మీకు సపరేట్గా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చల్లేది మీకు చూపిస్తాను. భాస్కర్ హ్యూమిప్రో ఫిలిక్స్ వాళ్ళది. ఎందుకంటే ఇది మనకి ప్రతి ఇయర్ కూడా మనకి నెంబర్ 1గా ఉండడానికి, మళ్ళీ భూమిలో ఎటువంటి లోపాలు ఉన్నా కూడా మనకి రికవరీ అవుతుంది మంచిగా. చూస్తుందా 5 స్టార్ అని చెప్పేసి ఇలా మెరుస్తుంది మనకి, స్టోన్స్ లెక్క మెరుస్తూ ఉంటుంది. ఇది వేసుకున్న తర్వాత మీకు తెలిసింది రిజల్ట్. నేను చెప్పడం అని కాదండి, ఒక్కసారి నమ్మండి, ఆ తర్వాత మీకే తెలుస్తుంది. ఎందుకంటే అంత స్ట్రాంగ్ నేను ప్రతి ఇయర్ నేను వేస్తా కాబట్టి చెప్తున్నాను మీకు. వేయడం వల్ల నాకు తెలుసు దీని యొక్క రిజల్ట్ అనేది. మీకు తెలియాలంటే మీరు వేస్తేనే కదా మీకు తెలిసేది.
నేను 5 స్టార్ అయితే తీసుకున్నాను. మీకు చెప్పడం మర్చిపోయాను ఎంత మొత్తం తీసుకున్నాను అని చెప్పేసి. నేను ఒక ఎకరానికి వచ్చేసి 10 కేజీలు తీసుకున్నాను 5 స్టార్ అనేది. 5 స్టార్ సాయిల్ స్టార్ అని తీసుకున్నాను. సాయిల్ స్టార్ 10 కేజీ అయితే తీసుకున్నాను. అండ్ ఒక బ్యాగ్లో 50 కేజీ బ్యాగ్ మన డిఏబిలో 10 కేజీ నేను తీసుకున్నాను. సాయిల్ స్టార్ తీసుకున్నాను. మీరు కూడా మీకు ఎంత హెక్టార్ ఉంటే అంత ఎకరాలు నాకు చెప్పండి, దాన్ని బట్టి మీకు చెప్తాను ఎంత మోతాదు యూజ్ చేసుకోవాలని చెప్పేసి. ఇది చేసుకోవడం వల్ల నాకు చాలా అంటే చాలా బెస్ట్ ఉంటుంది, నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. అందుకే మీరు మారదు. ఇలా అయితే మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ మనం చేసుకున్న తర్వాత మనం చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత నెంబర్ రిజల్ట్ ఉంటుంది. మీకు ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మనము ఎందుకంటే మన సబ్స్క్రైబర్ కంపల్సరీ నేను చెప్పాలి, చెప్పకపోతే ఇక్కడ మైనస్ పాయింట్ ఉంటారు వాళ్ళు. కాబట్టి ఇక్కడ దిగుబడి కూడా మనకి ఎటువంటి మొక్క కూడా మనకి బెండ్ అవ్వద్దు, ఎప్పుడు కూడా యాక్టివ్నెస్లో ఉండాలి మనం. అయితే సో మనం ఒక చిన్న రీజనబుల్ నేను చెప్పాలి అంటే ఎప్పుడు కూడా ఒక మెడిసిన్స్ అంటే మెడిసిన్స్ అంటే మనకి ఫెర్టిసైడ్స్ ఎలాంటిది, ఎప్పుడు కూడా ప్రతి మెడిసిన్స్ ఫెర్టిసైడ్స్ కూడా మనం ఎప్పుడు కూడా హ్యాండ్స్తో కలుపుకోకూడదు. కొంచెం హెచ్చరిక అయితే నేను చెప్తున్నాను. సేఫ్టీ ఇంపార్టెంట్. కొంచెం ఒక వీడియో కూడా మీకు తీస్తాను సేఫ్టీ గురించి. అంటే సేఫ్టీ ఎలాగంటే మనం ఎటువంటి మందులు ఎటువంటి పిచికారి చేసినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి, ఏ విధంగా మనం కలుపుకోవాలి, ఎటువంటి మనకి కంటికి ప్రాబ్లం లేకుండా ఎలాంటి సేఫ్టీ తీసుకోవాలని చెప్పేసి ఒక వీడియో అయితే మీకు తీస్తాను. ఫుల్ వీడియో అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇది కాకుండా ఒక వీడియో సేఫ్టీ పర్పస్ తీస్తాను, ఖచ్చితంగా మీరు చూడండి ఆ వీడియో అనేది. ఇలాంటి చేయి సంచిలో నేను తీసుకొని చల్లుకుంటున్నాను ప్రజెంట్ అయితే. ఒక మన సైడ్ ఒక చూసుకొని మనము మొత్తం ఒక ఎకరానికి వచ్చేసి చల్లుకోవాలి. ఒక ఎకరం నేను వేస్తాను ప్రజెంట్ మిర్చి తోట కాబట్టి నర్సరీ ఫీల్డ్గా ఒక ఏ సీడ్ తీసుకుంటున్నానో మీకు ఒక సీడ్ కూడా మేము మెన్షన్ చేస్తాను. సీడ్ యొక్క ఎటువంటి మనకి దిగుబడి వచ్చే సీడ్స్ కావాలి, మెయిన్గా మనకి ప్రజెంట్ ఎక్కువ క్రాప్ వచ్చే దిశగా నేను చెప్తాను మీకు ఖచ్చితంగా అయితే. ప్రతిదీ కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తుంటాను కాబట్టి. సో ఫ్రెండ్స్ మరి బాయ్ చల్లుకోవాలి. ఇలా అయితే మనం చల్లుకోవాలి. ఒక కౌంటర్ దిశగా మనం తీసుకొని ఒక లెవెల్కి తీసుకొని మనం చల్లుకోవడం వల్ల సో చాలా బెటర్గా అయితే ఉంటుంది. ఎక్కడ కూడా ఎక్కువ శాతం మోతాదులో పడకుండా మనం చుట్టూ చుట్టూ సర్వే ప్రకారం చూస్తూ సర్వే లాగా చుట్టూ కూడా మంచి విస్తరణ చల్లుకోవాలి. Okay friends, bye friends. మరి కోసం మీ ముందు ఉంటా ఫ్రెండ్స్. Bye friends.